హాయ్ అమ్మా, good morning.
Hi, good morning. Hi friends, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. ఈ తిరిగే వరకే మాకు టైం అంతా సరిపోతుంది. అసలు ఎక్కడెక్కడ తిరుగుతున్నామో, ఎప్పుడు ఏ టైంకి వస్తున్నామో, ఏ టైంకి పోతున్నామో అర్థం కాకుంటుంది. 1 వీక్ నుంచి అయితే బాగా తిరుగుతున్నాం. ఇక ఇలానైతే చికెన్ తీసుకొచ్చిండు. ఏమైనా కూర లేదంటే అయిపోయా, మా వారికి నాన్ వెజ్ గుర్తొస్తుంది. కారం పొడి పైన ఉండే డబ్బా కిందికి దించిన డబ్బాలో ఎత్తాలి. కొంచెం చాయ్ పెట్టుకొని తాగిన తర్వాత చికెన్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అయితే రెడీ చేస్తున్నా. ఊరి పోవడం వల్ల అందరికి సర్దులు, ఫుల్ బాడీ పెయిన్స్ అయితే ఎక్కువైపోతున్నాయి. 1 వీక్ నుండి కంటిన్యూగా తిరిగేది ఉంది. మళ్ళీ వెనస్డే రోజు కూడా పోవాలి కానీ పోవద్దని అనుకుంటున్నాం. మరి సార్ ఒక్కడు పోతాడో నాకైతే తెలియదు. పోతావా?
చూద్దామమ్మా పరిస్థితులు ఎట్లుంటాయి.
మీ ఇష్టం నాయన, నేనైతే రాను. ఇష్టం ఉంటే పోవచ్చు, లేదంటే పోవచ్చు.
అంతేనా?
తిరుగుడు అయితే నాతో అయితే లేదు, చాలా ఇబ్బంది అవుతుంది. జర చాయ్ తాగి పని చేద్దామని చెప్పేసి ఆమె కొద్దిగా వాటర్ ఏమన్నా
ఈవినింగ్ టైం చాయ్ ఫ్రెండ్స్,
నైట్ అయ్యి లేట్ అయింది. ఇక కారం చాలా రోజులు అయింది.
లేట్ అయిపోయా.
చాలా మనం కారపొడి కంటే పచ్చిమిరపకాయలే ఎక్కువ వాడతాం వంటలకైతే, పప్పులకైనా ఇళ్ళకైనా చాలా తక్కువ ఎండుకారం వాడేది మేము. కానీ ఎండుకారమే తినాలి, పచ్చిమిర్చి తినొద్దు. ఊరికే సడదులు అది జర ఇబ్బందిగానే ఉంటుంది హెల్త్కు. మేమైతే కారం పొడి ఇక్కడ పట్టించుకోము, ఊరు నుంచే పట్టించుకొచ్చుకుంటాం. మా మమ్మీ పట్టిస్తుంది కారం పొడి అయినా పసుపు అయినా ఏదైనా. మాకు జర గంజిలా పోయి పట్టించుకుంటుంటా, కానీ నేనైతే ఎన్నడూ పట్టియ్య. ఆడనే ఫ్రెష్గా మంచిగా ఉంటుంది. ఇగో తోటకాయలు తెచ్చి పట్టిస్తుంది, ఎంత ఫ్రెష్గా ఉంది పొడి. ఇప్పటికి 8 మంత్స్ పొడి ఇది. గింత కూడా తెల్లగా ఏదన్నా ఏమన్నా ప్రాబ్లం అనేది ఉందా? పొడి ఎంత బాగుంది. దీన్నైతే అందరూ మా దగ్గర ఏం చేస్తారంటే ప్యాకెట్లు తెచ్చుకొని వాడతారు. మాకైతే అస్సలు ఇష్టం ఉండదు. ఇగో సరే, ఇక వీడియో పెట్టిండంటే ఉన్న పని మొత్తం నాతోటే చేపిస్తాడు. ఇది డబ్బా మీద పెడతావా అందిస్తావా?
అంది తప్ప.
అయిపోయి కథం పని.
గుట్టలు చెట్లు ఎక్కింది చిన్నప్పుడు, అందుకే ఇగో చూడు ఫ్రెండ్స్ ఎంత ఫ్రీ ఎక్కుతుందో.
గుట్టలు చెట్లు కాదు, మా స్కూల్లో రన్నింగ్లో ఫస్ట్ నేనే.
అంతేనా?
మస్తు రన్నింగ్ చేద్దాం. అప్పుడైతే హుస్నాబాద్లో గెలిచిన నేను రన్నింగ్. ఇప్పుడు ఏం ఎక్కుతాం, కాళ్ళు ఎత్తలేము.
మండల్ ఫస్టా?
చూస్తే భయం అవుతుంది, కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు. ఈత కూడా కొట్టేదాన్ని నేను ఎప్పుడన్నా. ఇప్పుడు ఊరిపోయినప్పుడు ఈత కొడతా చూడు,
ఈత కొట్టాలి, గోసి పెట్టుకొని నాటేయాలి.
ఈత కొట్టేది. కానీ మరి ఇప్పుడు కాళ్ళు ఎత్తాయో లేవో చూడాలి. మా మేనత్తలకు కూడా వచ్చు, నాకు కూడా వచ్చు ఈత. అయ్యో తెచ్చిన డాడీ, మా ఇడివే మంచిగా తెచ్చిన. ఈ ఆడ కొనుక్కొచ్చినాం కదా ఇప్పుడు. మళ్ళీ మా పొట్టోడు కూడా కొత్తిమీర పుదీనా పట్టుకొచ్చాడు, నేను కూడా కొనుక్కొచ్చిన.
మమ్మీ కొనుక్కొచ్చిందా? నువ్వు ఇంట్లోకి వెళ్ళి తెచ్చినావురా?
మమ్మీ తెస్తే పంపిస్తుంది ఇట్లా.
ఇంట్లోకి తెస్తే ఇంట్లోకి వెళ్ళి తీసుకొచ్చినావు.
అందుకెళ్ళి సగం నాకు పట్టుకొస్తాడు. ఇవాళ షాప్ బంద్ ఉంది. ఇక షాప్ బంద్ ఉంది కదా, అక్క ఎట్లాగా నాన్ వెజ్ వండుతుందని తెలుసు కాబట్టి పంపించినట్టున్నది. వాడైనడియో ఏంటిరా కురుములా ఏంటిరా మురుతుందే తివరదాకా నవ్వినాం. ఇక చాయ్ తాగి వంటనైతే చేయాలి. చలి అయితే భయంకరమైన చలి పెడుతుంది మాకైతే, మస్తు చలి పెడుతుంది. పొద్దుగాలనైతే అస్సలే లేవబుద్ధి అయితే లేదు. మంటనైతే రోజు పెట్టుకుంటున్నాం. మంటకాడ ఒక షార్ట్ వీడియో మస్తు హైలైట్ పోయింది. నాకైతే మంచిగా అనిపించింది ఆ వీడియో చూస్తే.
షార్ట్లో ట్రెండ్ నడుస్తుంది ఇప్పుడు.
షార్ట్స్ పెడితే ఏంటంటే సబ్స్క్రైబర్లు పెరుగుతారని అంటాడు మా సారు.
సబ్స్క్రైబర్లు పెరుగుతారు, 50Kనైనా రీచ్ చేద్దామని చెప్పంటే అది 10 5 10 5 పెరుగుతున్నాయి. సరే పర్వాలేదు, ఆడికి పెరిగినా కానీ సంతోషంగా ఫ్రెండ్స్.
10 5 ఏదో 5 పెరుగుతున్నది. ఒకటేసారి కొండ కావాలంటే అవుతుందా? మెల్లమెల్ల టైం పడుతుంది దేనికైనా.
ఎట్లా అంటే మనకు సుత అసలు ఒక వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ప్రతి ఒక్క నిమిషం ప్రతి ఒక్క సెకండ్ చెక్ చేసుడే ఉంటుంది ఫ్రెండ్స్. అంటే ఒక్కొక్క వ్యూస్ పెరుగుతా అంటే ఒక్కొక్క లైక్ పెరుగుతా అంటే ఎంతో సంతోషం అనిపిస్తుంది తెలుసా.
అంతే. ఇప్పుడు ఫోన్లో వాట్సాప్ స్టేటస్ పెట్టుకొని సపరేట్ ఉంటాడు. మనం మాత్రం ఆ స్టేటస్ ఒక 100 సార్లు ఓపెన్ చేస్తాం. ఎంతమంది చూసిర్రు, ఎంతమంది చూసిర్రు, అందరు చూసిర్రు అని. ఏదైనా గంతే.
కానీ అసలు చాలా మస్తు ఫోకస్ పెడుతున్నా ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే చాలా మటుకు డైలీ డైలీ ఒక వీడియో అప్లోడ్ చేయడానికి వీళ్ళకి ఎందుకు ఇంత టైం దొరుకుతుందా అని చెప్పి అనుకుంటారు, కానీ చాలా రిస్క్ ఫ్రెండ్స్ వాస్తవానికి ఎడిటింగ్ చేయాలంటే.
ఎంత రిస్క్ అది వాళ్ళకి తెలియదు అసలు, పెట్టేటోళ్ళకే తెలుస్తుంది అది. ఇప్పుడైతే వాస్తవానికి పెళ్లి వీడియోలు వస్తున్నట్టున్నాయి. మొన్న మా వదిన వాళ్ళ అన్న వాళ్ళ పెళ్ళికి వెళ్ళినాం, అవే వీడియోలు పెడుతున్నట్టున్నారు. వాస్తవానికి అక్కడ మస్తు వీడియోలు షూట్ చేయొచ్చు, కానీ మేము పోయినమే లేట్ అయింది చాలా. ఇక అగమగం అయినా తొందరగానే 2-3 వీడియోలు షూట్ చేసినట్టున్నాడు. ఒక్క డేలో అవన్నీ చూసుకొని రావాలంటే కష్టం కదా. ఆ ఒక్క డేలో ఒక 2 అవర్స్లోనే ఊర్లో ఉన్నాం మనం. 2 అవర్స్లో ఒక 4 ఇళ్ళు కవర్ చేసినాం. తంగలపల్లి కాడ మా చిన్న మేనత్త ఉంటుంది, కోయడకాడ మా చిన్నాడు బిడ్డ ఉంటుంది, వదిన వాళ్ళ అమ్మ వాళ్ళది చెంచరపల్లె, మా అమ్మమ్మ వాళ్ళది కూడా అదే ఊరు, మేనమామనే. అక్కడ ఇవన్నీ చూసుకొని వచ్చినాము. ఇక ఏడో టైం సెట్ అయితే చెప్పు, ఏడో హాఫ్ అన్ అవర్ కూడా ఉండలేకపోయినాం. ఇంకా వీడియోలు తీయడం అంటే ఏడవుతుంది అందులో. అయినా కూడా తీసిండు మా సార్, ఎప్పటికి గుర్తులాగా ఉంటాయి అని చెప్పేసి మంచిగానే ఉన్నట్టున్నాయి.
మంచిగా ఉన్నాయి వీడియోలు. మా చెల్లె వాళ్ళ ఇంటికి ఎన్నడూ, మా అక్క వాళ్ళ
వీడియో తీయలేదు కానీ మొన్న తీసినాము.
ఇల్లు ఒక 3 years back ఒక ఏదో ఫంక్షన్కి పోయినప్పుడు చూపించిన. అంటే వాళ్ళ
మళ్ళీ పోయినప్పుడు హోమ్ టూర్ చేస్తాం మా పెద్ద బిడ్డలు కూడా.
చిన్నిల్లు ఉండే, ఇప్పుడు ఇల్లు కట్టుకున్నారు పెద్దగా. ఆ ఇల్లు సుత నెక్స్ట్ టైం పోయినప్పుడు చూపిస్తా. మొన్న ఒక 2 months back ఒకసారి వాళ్ళ ఇళ్ళకి పోయిరు. ఇళ్ళకి పోయినప్పుడు పోయినా కానీ తీయలేకపోయినా ఫ్రెండ్స్. అప్పుడు సుత కొంచెం వేరే బిజీ బిజీగా ఉండుట్లా అసలు పెద్ద చేయలేదు. ఈసారి పోయి చూపిస్తా, మంచిగా పెద్ద మంచిగా కట్టుకున్నారు.
అయ్యో ఈసారి మళ్ళీ పోతే మా ఊరికి అనుకుంటున్నాం, ఒక 2 months తర్వాతనైతే పోవాలి. పోవాలనుకున్న పిల్లలకి ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాం. ఇక అందుకని చెప్పేసి ఊరికైతే చాలా వాయి వేసుకుంటున్నాం. ఎన్ని పోయేటి నానా అది ఒకటి ప్లేట్ ఇద్దరా. ఎన్ని ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా బంద్ చేసుకుంటున్నాం. పోబుద్ది అయితే లేదు పిల్లల చదువు చేయంగా. మొన్న ఒక్కరోజు పోతేనే మస్తు ఇబ్బంది పడ్డారు వాళ్ళు. ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు 4 సార్లు ఫోన్ చేసే వరకు అక్కడ ఉండబుద్ధి కాదు, తినబుద్ధి కాదు. ఇక అగో మళ్ళీ దగ్గుతుండవు అయ్యగారు.
ఏం తినవరా 2 రోజులు సెలవులు వచ్చేసరికి?
తింటాడు, ఏమన్నా మింగుతాడు. నీకు ఇప్పుడు గప్చుప్పులు కావాలంటలేడా?
గప్చుప్లా చికెన్ తెచ్చినాగా మరి రేపు తిందాం.
చికెన్ ఫ్రై చేస్తుంది
అరే వీళ్ళకి సెట్ అయితే లేదు. ఇప్పుడు అక్కకేమో 7కి వస్తుంది, నువ్వేమో 4కి వస్తావు, మళ్ళీ ట్యూషన్ పోయే వరకు నీకు 8 అవుతుంది.
పెడుతుందని చెప్పేసి నేనే వద్దన్నా. కొద్దిగా దగ్గర నూనె ఇస్తే ముక్కలకు కలిపి పెడతా, అవి కడిగేసే వరకు జర పడుతుంది.
అన్నం అయితే పెట్టేసిన. ఇంకో చికెన్ ఉన్నది అందులో పెద్ద క్యాన్లో పోసినాము. పెద్ద క్యాన్లు ఉన్నట్టున్నది, అది పోయాలి క్యాన్ తీసుకొచ్చి.
లేవు.
నేను పోస్తా కానీ ఆడ పెట్టి నీకు ఇప్పుడు ఆ పని చెప్పలేదు లే. ఇంకా వేరే అది నాకు చేయి కడుక్కుంటా. ఒక ప్లేట్ చాకి ఇవన్నీ కడిగేయాలి దంచుతా. ఇంకో ఇవన్నీ ఆడ పెట్టి డాడీ కింద పెట్టాడు అట్లే. ఒక పని చెప్తే నాలుగు పనులు చేయాలి, మెల్లగా ఉంటారేమరా. ఒక ప్లేట్ ఇడిదే,
కానీ మీ అంతా మేము స్ట్రాంగ్ ఏంది?
ఒక ప్లేట్ ప్లేట్ అంటే ఏంది అంటాడు అవలగాడు. ఇలా షాప్ అయినందుకో తీయలేదు ఫ్రెష్గా.
మంచిగా కట్ చేస్తారు కానీ నువ్వేందమ్మా మొత్తం ఊరమాసు.
కడి ఎత్తేంది, కడి ఎత్తేనే కొత్తిమీర. ఎట్లా ఎత్తే కాదా, ఎట్లా వేసినా అదే కదా.
100 లైట్లు తొట్టాలి.
100 లైక్లు కొట్టన్నట్టు మా గుండోని మేరకు. అవి అంత 10 లైక్లు వస్తలేవురా నాయన, 100 ఏడు వచ్చేటట్టున్నాయి బిడ్డ. మసాలా తయారు చేస్తా చికెన్లకు అప్పటికప్పుడు, మంచిగా ఉంటుంది. మసాలా చికెన్లకు ఎప్పటికప్పుడు తయారు చేసుకుంటే మంచిగా ఉంటుంది. ధనియాలు, లవంగాలు, చెక్క.
నిజామా?